రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన ఆరు గ్యారంటీల పథకాల అమలులో భాగంగా కొండాపూర్ మండలం మల్కాపూర్ గ్రామంలో గ్రామసభ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా T G I I C chairman Nirmala Jaggareddy పాల్గొన్నారు. ఈ సందర్భంగా నిర్మలజగ్గారెడ్డి మాట్లాడుతూ పార్టీలకు అతీతంగా నిజమైన లబ్ధిదారులకు అన్ని ప్రభుత్వ పథకాలను అందించడానికే గ్రామసభలు ముఖ్య లక్ష్యం అని అన్నారు. ఈ కార్యక్రమంలో M P D O Srinivas, panchayat secretary Manmohan Singh, C D C chairman Ramreddy, ఆత్మ కమిటీ చైర్మన్ ప్రభు, మాజీ సర్పంచ్ భాగ్యవతి మంగారెడ్డి, మాజీ మండల అధ్యక్షుడు శ్రీధర్ రెడ్డి, జోగన్నగారి ప్రవీణ్, కాంగ్రెస్ నాయకులు శ్రీకాంత్ రెడ్డి, కుమార్, గ్రామ అధ్యక్షుడు నీరడి ఆంజనేయులు మరియు గ్రామ ప్రజలు పాల్గొన్నారు.
మల్కాపూర్ గ్రామంలో ప్రారంభించడం జరిగింది. మరి ఈ కార్యక్రమానికి ఇచ్చేసిన సిడిసి చైర్మన్ రామరెడ్డి గారికి, ఆత్మ కమిటీ చైర్మన్ ప్రభు గారికి, మార్కెట్ చైర్మన్ కుమార్ గారికి, సర్పంచ్ గారికి, డైరెక్టర్స్కి, మరి ఇక్కడ ఇచ్చేసిన గ్రామ పెద్దలందరికీ కూడా పేరు పేరున నమస్కరిస్తూ, ముఖ్యంగా ఈ సమావేశం ఉద్దేశం అర్హులైన ప్రతి ఒక్కరికి కూడా లబ్ధి పొందే విధంగా ఈ కార్యక్రమం మన ప్రభుత్వం ఏర్పాటు చేసింది.
ముఖ్యమంత్రి గారి ఆదేశాల మేరకు రాష్ట్రమంతా కూడా ఈరోజు మొదలుపెట్టి ఇరవై ఒక్క తారీఖు నుంచి ఇరవై నాలుగో తారీఖు వరకు ఈ కార్యక్రమం అన్ని గ్రామాల్లో అన్ని వార్డులో కూడా జరుగుతుంది. ప్రజలందరికీ ఒకటే విన్నపం, ఏదైతే మీకు అవసరం ఉందో మీకు అవసరం ఉన్న దాన్ని దరఖాస్తుగా ఇక్కడ ఇక్కడ ఇవ్వలేని వాళ్ళే మండలానికి పోయి మీకు ఏది కావాలంటే అది ఆ దరఖాస్తు ఇవ్వండి. ఆ దరఖాస్తు ఇచ్చిన తర్వాత మళ్ళీ సర్వే చేసి మీరు దానికి అర్హులా కాదా, నిజంగా మీకు అది అవసరమా, మీకు అది మీకు అందుబాటులో లేదా అనేది ఆలోచన చేసి తప్పకుండా ఇప్పుడు లిస్ట్ ఆల్రెడీ ఐదు వందల ఇరవై ఇండ్లు మరి లిస్టు తయారైంది. ఇంకా కూడా ఐదు వందల ఇరవై స్థలం ఉన్న వాళ్ళకే, స్థలం ఉండి కట్టుకోలేని పరిస్థితిలో ఈరోజు జానడు భూమి కానీ కొనే పరిస్థితిలో ఉన్నామా? లేని వాళ్ళం లేదు. రూపాయి కానీ కూడబెట్టుకునే పరిస్థితి కూడా లేదు. కాబట్టి మరి ప్రభుత్వం ఆలోచన చేసి గత పది సంవత్సరాల కింద కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన ఇందిరమ్మ ఇండ్లే మళ్ళీ ఇప్పుడు ఇందిరమ్మ రాజ్యం వచ్చింది కాబట్టి లేని వాళ్ళ కోసం ఆలోచన చేసి మరి ఈరోజు మీ ముందుకు, మీ ఊరికి, మీ దగ్గరికి యంత్రాంగం కూడా మరి మండల ఆఫీస్ యంత్రాంగం కూడా మీ ముందుకు వచ్చి కూర్చుంది. మీరు కాగితాలు పట్టుకొని ఆ ఆఫీసు, ఈ లీడరు ఆ లీడరు కోసం మీరు పోనవసరం లేదు. మీకు అవసరమైంది ఏదైతే ఉందో అది దరఖాస్తు ఇస్తే చాలు, వాళ్ళే మీ ఇంటికి వస్తారు. అది మీరు మనసులో పెట్టుకోండి. మరి ఏ రూపాయి కూడా ఎవరికి ఇవ్వద్దు, మోసం చేస్తారు కూడా. ఎందుకంటే మీకు వస్తుందో రాదని మీకు బా బాధ భయము. మరి లీడర్ కానీ చిన్న చిన్న ఎవరన్నా ఉంటే వాళ్ళకి అవకాశం ఇవ్వకండి. ప్రభుత్వం మరి చేసే పథకం మీ అందరికి అందాలి. ఆరు గ్యారంటీలు ఎట్లయితే ఎలక్షన్ల ముందు చెప్పిందో అందులో మరి కొన్ని అందరు కూడా అందే విధంగా చేసింది. మహిళలకు బస్సు ఎక్కిండ్రమ్మా, బస్సు ఎక్కిండ్రా, రూపాయి పెట్టిండ్రా? పెట్టలే కదా. మరి అట్లానే రెండు వందల యూనిట్ కరెంట్ మీకు ఫ్రీ ఉంది కదా, రూపాయి కూడా కరెంట్ బిల్ కడతలేరా? కడుతున్నారా? రెండు వందల యూనిట్ వాళ్ళు కరెంట్ ఫ్రీ ఉందా లేదమ్మా? అన్నీ న్యాయం చేస్తలేడు. అందరిని అట్లనే చూస్తుండా దేవుడు? చూస్తలేడు కదా. ప్రభుత్వం కూడా అంతే, అందిన వాళ్ళకి అందే, అందిన వాళ్ళు. కానీ ఇప్పుడు ఈ ప్రభుత్వం అందరికీ చేయాలనే ఉద్దేశము. మీకు పొరపాటు ఏదైనా జరిగి ఉంటే అలా అలా ఏదైనా తప్పు పడ్డదో, మరి ఆ పేరు తప్పు ఉందో ఏదో ఉండి ఉంటుంది, దాన్ని సరి చేసుకొని అప్లికేషన్ ఇవ్వండి. మీకు తప్పకుండా కరెంటు రెండు వందల యూనిట్ లోపల ఉన్న వాళ్ళకు ఫ్రీ అవుతుంది. ఎవరు బాధపడే అవసరం లేదు. దాన్ని సరి చేసుకునేది మీ మీ చేతిలో ఉంది. అధికారుల దగ్గరకు పోండి, అది తప్పకుండా సరి చేసి మీకు ఫ్రీ చేస్తారు. అట్లాగే మరి ఇప్పుడు ముఖ్యంగా ఇండ్లు ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాం. స్థలం ఉన్న వాళ్ళకి లిస్ట్ అయింది. మరి ఇంకా కూడా మీరు అనుకోవచ్చు, మరి స్థలం లేని వాళ్ళ పరిస్థితి ఏంది అని. స్థలం లేని వాళ్ళకు కూడా మీరు దరఖాస్తు ఇస్తే వాళ్ళకు కూడా స్థలం ఇచ్చి ఐదు లక్షలు ఇచ్చి ఇల్లు కట్టిస్తుంది. అర్థమైంది అందరికీ? అర్థమైతే చప్పట్లు కొట్టాలి. మరి లేని వాళ్ళకు కూడా స్థలం ఇచ్చి ఐదు వందలు ఐదు లక్షలు ఇచ్చి ఇల్లు కట్టిస్తుంది. మరి అలాగే రైతు భరోసా, గత ప్రభుత్వం మీ అందరికీ తెలుసు, నేను చెప్పొద్దు, కానీ భూమి ఉన్న వాళ్ళకే పైసలు వేసింది, అవునా? భూమి లేని వాళ్ళకి ఏమన్నా చేసిందా? చేసిందా? భూమి లేని వాళ్ళకి మీరు అడిగిండ్రా? ఏడా ఎవరిని అడిగే పరిస్థితి లేకుండా కాబట్టి అడగలేము. అడిగితే మళ్ళీ ఏమైందో మనకు తెలుసు. కాబట్టి అట్లా కాదు, ఈ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత మరి ఏదైతే మాట ఇచ్చిండో అదే ప్రకారంగా భూమి లేని వాళ్ళకి సంవత్సరానికి పన్నెండు వేలు భరోసా ఇస్తామని చెప్పింది. అది ఇప్పుడు మరి ఈ కార్యక్రమంలో భరోసా ఇస్తుంది. భూమి లేని వాళ్ళు ఎంతమంది ఉన్నారు చేతులు చెప్పండి. భూమి లేని వాళ్ళు మీ అందరు కూడా సంవత్సరానికి పన్నెండు వేలు వస్తాయి భరోసా. పన్నెండు వేలు భూమి లేని వాళ్ళకి, కూలి చేసుకొని ఏ పని పని చేసుకొని భూమి లేని వాళ్ళకి పన్నెండు వేలు ఇస్తుంది. అలాగే మరి రైతు భరోసా ఉంది. ఇంతకుముందు రైతు బంధు అనేవాళ్ళం, ఇప్పుడు రైతు భరోసా. భూమి ఎంతన్నా ఉండని దున్ని పంట పెట్టిన భూమికే ఈ ప్రభుత్వం ఇస్తుంది. ఈ ప్రభుత్వం భూమి దున్ని పంట పండించిన వాళ్ళకి ఎన్ని ఎకరాలన్నా ఉండని పంట పండాలి. పంట పండకుండా గత ప్రభుత్వం ఏం చేసింది, ప్లాట్లు ఉన్నా ఇచ్చింది, గుట్టలకి గట్టలకి గుంటలకి అన్నిటికీ ఇచ్చింది. అది పంట పండేది కాదు. కానీ కష్టం లేకుండానే పైసలు ఇచ్చి వృధా చేసి మన తెలంగాణ అప్పుల పాలైంది. ఇది నిజం చెప్తున్నానా అబద్ధమా? అప్పుల పాలు చేసింది ఉన్నోనికి పెట్టి, లేనోనికి పెట్టలేదు. ఉన్నోనికి పెట్టి అప్పుల పాలు చేసింది. ఇప్పుడు అప్పులు మన భారం మన మీద ఉంది. భూమి వంద ఎకరాలు ఎవరన్నా ఈ ఊర్లో ఉన్నదా? వంద ఎకరాలు కానీ ఇక్కడ మన భూమి కొన్నాడు అమెరికాలో ఉన్నాడు, లేకపోతే హైదరాబాద్లో ఉన్నాడు. పైసలు భరో రైతు బంధు పడంగానే కోట్లు ఎవరికి పోతున్నాయి? ఉన్నోనికి పోతున్నాయి. వాడు అమ్ముకుంటే కోట్లు వస్తాయి, కూర్చొని వాడు ఏసీలో కూర్చొని ఉంటే కూడా వాడికి కోట్లు వస్తున్నాయి. అది ఆలోచన చేసి ఈ ప్రభుత్వం మన ముఖ్యమంత్రి గారు ఏం చెప్పారంటే, లేని వాళ్ళకు పెట్టాలి, కానీ ఉన్న వాళ్ళకు పెడితే అది వృధా అవుతుంది, మనం అప్పులు అవుతున్నాం అని చెప్పి లేని భూమి ఎంతన్నా ఉండని పండించిన భూమికి తప్పకుండా మరి రైతు భరోసా ఇవ్వడం జరుగుతుంది. అర్థమైందా? కొంతమంది ఏమంటున్నారు, ఎందుకు కట్ చేసింది? అరే అర్థం చేసుకోవాలి, ఎందుకు కట్ చేసింది అంటే ఇప్పుడు ప్లాట్లు ఉన్నాయి, దానికి ఇస్తే ఏం లాభం?
ప్లాట్ చేసిన దానికి కూడా రైతు బంధు పడ్డది. అది కాదు తప్పని చెప్పి లేని వాళ్ళ కోసం ఆలోచన చేసి మరి ఎకరానికి ఇవ్వడం జరిగింది. అలాగే ఇంకేమన్నా ఎంత అవసరమో ఇల్లు కొనలేము, కట్టలేము, లక్ష లక్షలు లేవాలంటే ఎవరితో అయ్యే పని కాదు. కాబట్టి రేషన్ కార్డు భూమి తర్వాత కడుపు కోసం కూడా ఈ ప్రభుత్వం ఆలోచన చేసింది. మరి ఎన్నెళ్ళైనా మరి రేషన్ రేషన్ కార్డు లేని వాళ్ళు చేయలేపండి. రేషన్ కార్డు లేదు ఇప్పటి వరకు రే లేని వాళ్ళు, పెళ్ళయ్యి అమ్మ తల్లిదండ్రి దాంట్లో పేరున్న వాళ్ళు కూడా, పెళ్ళై పిల్లలయ్యి కార్డు లేని వాళ్ళు కూడా లేపండి. సరే, ముగ్గురు కొడుకుల పెళ్ళిళ్ళైనా ఒక్కో కొడుకు పెళ్ళైనా వాళ్ళ పిల్లలున్నా వాళ్ళకి రేషన్ కార్డు సపరేట్ చేసి ఇవ్వడం జరుగుతుంది. పదేళ్ళ ప్రభుత్వం అడిగినా ఇయ్యలేదు, ఇప్పుడు ఈ ప్రభుత్వం ఇస్తుంది. ప్రభుత్వము ఏం చెప్తుందంటే మన సీఎం గారు మనిషికి ఆరు కిలోల సన్న బియ్యం ఇస్తుంది ఉచితంగా, రూపాయి పెట్టకుండానే సన్న బియ్యం ఇవ్వడానికి ఈరోజు ప్రభుత్వం ముందుకు వస్తుంది. సంతోషమా లేదా? మనిషికి సన్న బియ్యం ఆరు కిలోలు రేషన్ కార్డు ఇస్తూ ఆరోగ్యం దేవుని దయతో మనం అందరం మంచిగా ఉండాలి. ఎప్పుడైనా మరి ఏదో విధంగా రిపేర్ వస్తూనే ఉంటుంది, మనిషి అయినా మరి మిషన్ అయినా. మనం కూడా మిషన్ లాంటి వాళ్ళమే. మన శరీరం కూడా ఎప్పుడైనా సహకరించకుండా ఏదైనా ఇబ్బంది ఉన్నప్పుడు ఆరోగ్య రీత్యా పది లక్షలు ఇస్తుంది. పది లక్షలు మనం ఏ రూపాయి పెట్టకుండా ఎవరిని అడగకుండా ప్రభుత్వమే, ఈ ప్రభుత్వం పది లక్షలు ఇవ్వడానికి సిద్ధంగా ఉంది. అందుకనే వైట్ కార్డు అందరు చేయించుకోండి. వైట్ కార్డు ఎవరికి వస్తుంది? పది లక్షల లోపల ఉన్న ఆదాయం ఉన్న వాళ్ళకి ఐదు లక్ష రూపాయలు, లక్షన్నర వన్ ల్యాక్, మరి లక్షన్నర ఉంటే వర్తిస్తుందని చెప్తున్నారు. తప్పకుండా లక్షన్నర లోపల ఎవరికైతే ఉంటుందో ఆదా ఆదాయము వాళ్ళకి రేషన్ కార్డు ఇవ్వడం అంటే అన్ని వసతులు కూడా కలుగుతాయి. ఇలాంటి సదుపాయం చేస్తున్న ఈ రోజు ప్రభుత్వం మీరందరూ కూడా హ్యాపీగా ఉండాలి, అందరు మొక్కలు నవ్వు ఉండాలి. కొంతమంది ఏమంటున్నారంటే బస్సు ఆడవాళ్ళకి ఇస్తారు మొగలు, అరే ఆడవాళ్ళకి ఇచ్చిన మొగల పైసలు ఒడవకుండా ఉన్నాయి కదా, ఖర్చు కాకుండా ఉన్నట్టే కదా, మన మొగలకు కూడా లాభమే కదా. సరే అందరికి ఇస్తా అంటే మరి వచ్చే కాలంలో అది కూడా అవుతుండొచ్చు. ఆడవాళ్ళకు బస్ టికెట్ పెట్టి మొగలకు ఫ్రీ ఇస్తాం వచ్చేసారి. ఇప్పుడు ఏదున్నా కానీ ఫ్రీ అంటే.